చెప్పండి happy birthday. Happy birthday Gurushriya. చెప్పండి happy birthday, happy birthday Gurushriya అక్క, బర్త్డే గురుశ్రీ అక్క.
చెప్పండి.
Happy birthday Gurisha.
అది చెప్పండి.
Happy birthday Gurisha.
చెప్పండి, అందరూ చెప్పండి ఒకసారి. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
Happy birthday Gurisha.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మాయి ఫౌండేషన్ సేవకుని. మన ఫౌండేషన్ నుంచి నిత్యం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఈరోజు కూడా మన ఫౌండేషన్ యొక్క సభ్యులు, అలాగే నా మిత్రుడు శ్రీహరి యొక్క వారి యొక్క కుమార్తె అయినటువంటి చిన్నారి గురుశ్రీ యొక్క పుట్టినరోజు సందర్భంగా నా మిత్రుడు శ్రీహరి మరియు వారి పాప యొక్క తల్లి గారైనటువంటి దుర్గా గారు వారి సహకారంతో ఈరోజు నగరంలోని పేద పిల్లల మధ్య కేక్ కటింగు, అలాగే వారికి బిస్కెట్స్ ప్యాకెట్స్ మరియు ఆహారం అందించడం జరిగింది. గురుశ్రీ ఇటువంటి పుట్టినరోజు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో సంతోషంగా జరుపుకోవాలని మన ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. పాప ఇంకా బాగా చదువుకొని మంచి భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళాలని మన ఫౌండేషన్ నుంచి కోరుకుంటున్నాను. ఈ సేవా కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి నా మిత్రుడు శ్రీహరి గారికి, అలాగే మా సోదరి దుర్గా గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మంచి మనసుతో వారి కుటుంబంలో పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, సందర్భం ఏదైనా సరే వారి వంతుగా మంచి మనసుతో ముందుకు వస్తే మన ఫౌండేషన్ నుంచి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాను.